విహారి లక్ష్మి చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకువస్తూ ఉంటే వసుధ గుమ్మం దగ్గర ఉన్న వాళ్ళిద్దరికీ హారతిస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి కోపంగా వచ్చి వసుధ చేతిలో ఉన్న హారతి ప్లేట్ని విసిరి కొడుతుంది. ఇంకా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావే అని పద్మాక్షి లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటే తను ఎక్కడికి వెళ్ళదు అని విహారి అంటూ ఉంటాడు. ఏయ్, సిగ్గు లేకుండా నువ్వు ఇంట్లోకి వస్తే మాత్రం మేము రాణిస్తామా? విహారి, నువ్వు రాణిస్తే ఏంటి, ఇప్పుడే నేను దాన్ని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారి అత్తయ్య అంటూ గట్టిగా అరుస్తూ అంబిక మీద విరుచుకుపడుతూ తను ఈ ఇంట్లోనే ఉంటుంది, ఉండాలి కూడా. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కనక మహాలక్ష్మి ఈ ఇంటి కోడలు, నా భార్యగా తను నా దగ్గర ఉండే హక్కు ఉంది అని విహారి గట్టిగా చెప్పడంతో ఇంకా సహస్ర, పద్మాక్షి, యమున అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు.